రమణ గోవింద, జై శ్రీమన్నారాయణ. మైత్రి నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అలివేలు మంగా పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ రోజున రథసప్తమి పురస్కరించుకుని స్వామివారు సూర్యప్రభ వాహనముపై సూర్యనారాయణుడిగా అనుగ్రహించి భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహించి సంపూర్ణ ఆరోగ్యాలు ఇస్తున్నారు. ఈ రోజున ఆలయ కమిటీ వారైన సుబ్బారావు గారు, రాంబాబు రెడ్డి గారు, పూర్ణానంద్ గారు, సంజీవయ్య గారి ఆధ్వర్యంలో మిగతా సభ్యులందరి నిర్ణయంతో దేవాలయం నిర్మించి 15 సంవత్సరముల రావస్తున్న సందర్భంగా ఈ రోజున మొట్టమొదటిసారి ఈ రథసప్తమి పురస్కరించుకుని సప్త ప్రాకారాలు, సప్త ఆదిత్య హృదయ పారాయణ పూర్వక ప్రాకారోత్సవం చేయడం జరిగింది. భక్తులు విశేషంగా స్పందించడం, అందరికీ సేవ చేసేటటువంటి అవకాశం అలివేలు మంగా పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అవకాశం ఇవ్వడం జరిగింది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఆలయం యొక్క చరిత్రలో ఈ 15 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ఈ రథసప్తమి పర్వదిన సందర్భంగా ఆలయ కమిటీ నిర్ణయం తీసుకొని ఈ సప్త ప్రాకారోత్సవ కార్యక్రమం మరియు ఆదిత్యోదయ పారాయణం చేస్తూ కొనసాగించాలని నిర్ణయించడమైంది. భక్తులు కూడా విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని, ఎందుకంటే విశ్వానికి ఆధారమైనటువంటి ఆ సూర్య భగవానుడు సకల చరాచర జీవులన్నింటినీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ యొక్క సూర్యనారాయణ భగవానుడి మీద శ్రీమన్నారాయణుడు ఏం చేసి ఈ ప్రాకారోత్సవం జరుపుకోవడం అనేది చాలా విశేషమైంది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా స్పందించారు. వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని మనసారా ఆలయ కమిటీ వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తాం. జై శ్రీమన్నారాయణ. అలాగే భక్తులందరికీ కూడా మనవి, రేపు ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 15వ వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీ స్వామివారికి అత్యంత వైభవపేతంగా జరగబోతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా మీరు మీ కుటుంబాలతో సహా ఇచ్చేసి ఆ 5 రోజుల కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.